Welcome my channel. నేను మాధవి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మనము పుట్టగొడుగులు, మన పుట్టగొడుగుల కూర, మష్రూమ్ అంటారు కదా, అవి అయితే వండుకుందామండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్టీ, మటన్ కంటే టేస్ట్ కర్రీ అయితే తయారు చేసుకుందాం. ఎలా చేయాలో చూద్దాం. గ్యాస్ అయితే ముట్టించుకొని కడాయి అయితే పెట్టుకోవాలండి. మంచి వేడెక్కేద్దాం గ్యాస్ అయితే. కాసేపు మష్రూమ్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. నా చిన్నప్పుడు అయితే చెక్కలు కట్టెలు ఉండే దగ్గర అయితే ఉండేవండి, మేము తినకపోతుండే. ఇప్పుడైతే వీటిని మష్రూమ్ అని మరి షాప్లో కొనుక్కొచ్చుకొని ఇలా తింటున్నాం. చూసారు కదా, ఇది తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అంటున్నారు. ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది కదా. ఇప్పుడైతే కొద్దిగా హోల్ గరం మసాలాలు అయితే వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా పచ్చిమిర్చి అండి, ఒక మూడైతే ఇలా సన్నగా ఇలా కట్ చేసుకున్నాను నేను ముక్కలుగా. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇది మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిగడ్డలు అయితే మంచిగా వేగనిద్దాం. ఉల్లిగడ్డలు వేగుతున్నప్పుడు ఒక స్పూన్ అయితే అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది కూడా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. మంచిగా వేగనిద్దాం. అంత పచ్చి వాసన పోవాలి, అలా వేయించుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, ఇది మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. అయితే తొందరగా అయిపోతుంది మష్రూమ్, ఒక టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఆనియన్ అయితే ఇంకా కొంచెం వేగాలండి. ఉల్లిగడ్డలు అయితే ఏగిపోయాయండి. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు టమాటా అయితే ఇలా టమాటా పేస్ట్ లాగా చేసుకొని అయితే వేసుకుంటున్నాను. మీరు ముక్కలుగా అయినా వేసుకోవచ్చు, కానీ నేనైతే పేస్ట్ లాగా చేస్తున్నాను గ్రేవీ కోసం. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకొని అయితే మంచిగా ఉడకనివ్వాలి. టమాటా మంచిగా ఉడకాలండి. అప్పటి వరకు అయితే మూత పెట్టేసుకుందాం. ఒక్కసారి అయితే చూద్దాం.
ఇలా చక్కగా ఫ్రై అవ్వాలి. టమాటా గ్రేవీ అన్నది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ ఒకసారి కలుపుకొని దీంట్లోనే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కొద్దిగా కారపొడి, ఒక స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అవ్వాలి, కారం అనేది చక్కగా వేగాలండి. దీంట్లోనే ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. మనకు మష్రూము కొంచెం స్మెల్ రాకుండా ఇది వేసుకోవడం వల్ల పెరుగు అయితే గుంజేస్తుందండి. ఇలా పెరుగు వేసుకొని కొంచెం ఫ్రై చేద్దాం. ఇందులోనే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. ఒకసారి అయితే కలుపుకొని దీంట్లో అయితే మష్రూమ్ వేసుకుందామండి. చూసారు కదా, మష్రూమ్ అయితే ఇలా క్లీన్గా కట్ చేసుకొని దానిపైన ఉన్నది మొత్తం తీసేసి క్లీన్గా కడిగి అయితే పెట్టుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఈ మసాలా అంతా వీటికి పట్టే అంతవరకు అయితే కాసేపు అయితే ఫ్రై చేద్దాం. ఒకసారి అయితే చూద్దాం. దీంట్లోనే కొద్దిగా గరం మసాలా పొడి అండి. ఆల్రెడీ మనం ఓవర్ గరం మసాలా వేసుకున్నాం, కానీ గరం మసాలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. మనకి మటన్ కంటే ఎక్కువ టేస్ట్ అయితే వస్తుందండి. ఇది ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, కొద్దిసేపు అయితే ఫ్రై చేద్దాం. ఇది ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి. మనమైతే కొద్దిగా లైట్గా వాటర్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇదైతే చక్కగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేద్దాం. మసాలా అన్నది బాగా పట్టాలి. మష్రూమ్ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మూత పెట్టుకొని కాసేపు అయితే మగ్గనిసాం. చూసారు కదా, కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని కాసేపు ఉడకనిస్తామండి. చూసారు కదా, కాసేపు అయితే మగ్గనిస్తాం. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొద్దిసేపు అయితే ఉడకనిస్తాం. మసాలా అంతా వాటికి ఇంకా కొంచెం అయితే గ్రేవీ గ్రేవీగా ఉండాలండి. చూసారు కదా, ఈ మష్రూమ్కి అంతా మసాలా అయితే బాగా పట్టాలి. అంతవరకు అయితే ఫ్రై చేద్దాం. అసలు మటన్ కూడా దీనిపైన ఇంకా అంతేనండి, అంత బాగుంటుంది. స్మెల్ కూడా అదిరిపోయింది. లైట్గా కొత్తిమీర కూడా వేసుకుందాం.
కొత్తిమీర వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకొని దగ్గరికి అయ్యేంత వరకు అయితే మూత అయితే పెట్టుకుందాం. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ అయితే లాస్ట్ కొంచెం ఫైనల్గా మన కరివేపాకు రెండు రెమ్మలు అయితే వేసుకోవాలండి. ఒక్కసారి అయితే కలుపుకొని దించేసుకుందాం. చూసారు కదా, కరివేపాకు వేయడం వల్ల లాస్ట్కి మంచి స్మెల్ మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఇలా చూసారా, ఇలా ఆయిల్ మంచిగా బయటకు వచ్చేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం. చూద్దామా, గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చూసారు కదా, చూసారు కదా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకున్నాను. మష్రూమ్ కర్రీ నేను చెప్పడం కంటే నేను చెప్పేదానికంటే ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో టేస్ట్ చేసిన తర్వాత ఈ స్టైల్లో ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చికెను మటను అవి బంద్ చేస్తారు అంతే, ఇంకా అంత అంత బాగుంటుంది మష్రూమ్ కర్రీ. ఒకసారి ట్రై చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకొక వంటతో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే.